Welcome to our channel T Voice. ఈ వీడియోలో గ్రామ వార్డు సచివాలయాలు, ప్రస్తుతం స్వర్ణ గ్రామ స్వర్ణ వార్డుల్లో ఉన్న ఖాళీల వివరాలు తెలుసుకుందాం. స్వర్ణ గ్రామము స్వర్ణ వార్డుల్లో వివిధ విభాగాలలో భారీ సంఖ్యలో ఖాళీలు ఉన్నట్లు ప్రభుత్వం వారు గుర్తించారు. ఈ ఖాళీల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి లభిస్తే త్వరలో APPSC ద్వారా ఈ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చు. మొత్తం ఖాళీల వివరాలు పరిశీలిస్తే ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఖాళీలను ప్రస్తుతానికి గుర్తించారు. అయితే వివిధ విభాగాల్లో వారికి ప్రమోషన్లు కల్పించడం కోసం మంత్రుల సబ్ కమిటీని కూడా వేశారు. ఈ మంత్రుల సబ్ కమిటీ ఇటీవలే మొదటి సమావేశం కూడా జరిగింది. ఈ సమావేశంలో మార్చి నాటికి స్వర్ణగ్రామ స్వర్ణ వార్డుల్లో ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగస్తులకు మెరిట్ ప్రాతిపదికన ప్రమోషన్లు కల్పించనున్నారు. తద్వారా ఈ ప్రమోషన్ల ద్వారా ఖాళీలు ఏర్పడనున్నాయి. మరికొన్ని విభాగాల్లో ఖాళీలు కూడా ఏర్పడనున్నట్లు ఇటీవలే తెలుస్తుంది. ఇటీవలే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున ప్రమోషన్లు కల్పించారు. అందువలన సచివాలయాలు ప్రస్తుతం స్వర్ణగ్రామ స్వర్ణ వార్డుల్లో డిజిటల్ అసిస్టెంట్ల ఖాళీలు భారీ సంఖ్యలో ఏర్పడ్డాయి. మిగతా విభాగాలకి ప్రమోషన్లు కల్పిస్తే భారీ సంఖ్యలో స్వర్ణగ్రామ స్వర్ణ వార్డుల్లో ఖాళీలు ఏర్పడతాయి. అందువలన భారీ సంఖ్యలో ఖాళీలకు అతి త్వరలో నోటిఫికేషన్ రావచ్చు. ప్రస్తుతానికి ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఖాళీలను గుర్తించారు. వీటిలో కేటగిరీ వన్ కింద ఉన్న పంచాయతీ కార్యదర్శి, వార్డ్ అడ్మిన్, welfare and education assistant మరియు మహిళా పోలీస్ ఉద్యోగాలు పదివేల నూట నలభై తొమ్మిది ఖాళీలు ఉన్నట్లు సమాచారం. వివిధ విభాగాల్లో వీళ్ళకి ప్రమోషన్లు కల్పిస్తే వీరి సంఖ్య ఇరవై వేలు పైనే ఉంటుంది. వీరికి సాధారణ డిగ్రీతో దరఖాస్తు చేసుకోవచ్చు. అతి త్వరలో వీటికి ఆర్థిక శాఖ ఆమోదం లభిస్తే ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులకు ప్రమోషన్ ద్వారా ఖాళీలు ఏర్పడితే ఇరవై వేల పోస్టులు, మొత్తంగా నలభై తొమ్మిది వేల పైగా ఖాళీలు ఏర్పడనున్నాయి. మరోసారి భారీ సంఖ్యలో ఖాళీలతో స్వర్ణగ్రామ స్వర్ణ వార్డు నోటిఫికేషన్ రావచ్చు. కనుక ఈ పోస్టులకి ఎప్పటి నుంచే ప్రిపేర్ అవుతారని ఆశిస్తూ మీ T VOICE. ఈ ఛానల్లో స్వర్ణగ్రామ వార్డు ఉద్యోగస్తుల విధులు, వారి యొక్క జీతభత్యాల గురించి సమాచారం కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best T Voice.